Gonegandla మండల ప్రజలకు శుభవార్త. కొత్తిమీర బండ్లకు, వాటర్ ట్యాంకర్లకు వాటర్ సప్లై చేయబడును. మరిన్ని వివరాలకు Gonegandla సబ్స్టేషన్ సమీపంలో చింతల మునిస్వామి దోరణం దగ్గర. వివరాలకు ముల్లా మహబూబ్ బాషా మెకానిక్ను సంప్రదించండి. సెల్ నంబర్ తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై ఆరు అరవై రెండు డెబ్బై ఎనిమిది. నకిలీ వైద్యానికి బాలుడు బలి. వైద్యం వికటించడంతో మృతి. ఆ వైద్యుడు మనుషులకే కాదు పశువులకు కూడా వైద్యం చేస్తాడట. చదివింది మాత్రం పదవ తరగతి లోపే. కర్నూలు జిల్లా Gonegandla మండల పరిధిలోని Ganjihalli గ్రామంలో నకిలీ వైద్యుడు వేసిన ఇంజెక్షన్ వికటించి అదే గ్రామానికి చెందిన పన్నెండేళ్ల బాలుడు రాజేష్ మృతి చెందాడు. ఈ విషయం సోమవారం వెలుగులోకి వచ్చింది. రాజేష్కు పన్నెండు రోజుల క్రితం జ్వరం రావడంతో తల్లిదండ్రులు స్థానిక వైద్యుడు బడే సహాయంను ఆశ్రయించారు. ఆ వైద్యుడు బాలుడికి ఇంజెక్షన్ వేసిన అనంతరం మూడు రోజులకు ఇంజెక్షన్ వేసిన చోట గడ్డ ఏర్పడింది. ఆ తర్వాత గడ్డ నుంచి చీము రక్తం కారడం తీవ్రం కావడంతో తల్లిదండ్రులు కర్నూలులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ వారం రోజుల పాటు వైద్యం చేయించినప్పటికీ నయం కాలేదు. పరిస్థితి విషమించి బాలుడి శరీరం నుంచి చీము రక్తం కారడంతో పాటు కండ కూడా ఊడిపోవడం, శరీరంలోని ఇతర భాగాలు కూడా చెడిపోయి ఆదివారం చికిత్స పొందుతూ కోలుకోలేక మృతి చెందాడు. బాలుడికి వైద్యం చేసిన ఆ వైద్యుడు గ్రామంలో పశువులకు కూడా వైద్యం చేస్తాడని ఆ గ్రామంలో చెప్పుకుంటున్నారు. ఆ వైద్యుడు పదవ తరగతి లోపే చదివినట్లు గ్రామంలో ప్రచారం ఉంది. గత ఇరవై రోజుల క్రితం ఈ వైద్యుడు వేసిన ఇంజెక్షన్ కారణంగా శరీరంపై గడ్డలు వచ్చి చీముకారి కోలుకోలేక అరవై ఏళ్ల నిండిన మరో వ్యక్తి కూడా మృతి చెందినట్లు కూడా ఆ గ్రామంలో జోరుగా ప్రచారం కొనసాగుతుంది. బాలుడు మృతి చెందిన విషయమై తల్లిదండ్రులు ఎవరికీ ఫిర్యాదు చేయలేదు. వైద్య ఆరోగ్య శాఖ అధికారులు పర్యవేక్షణ లేకపోవడంతోనే నకిలీ వైద్యులు రోజురోజుకు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నారని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇప్పటికైనా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు స్పందించి నకిలీ వైద్యుల బారిన ప్రజలు పడకుండా రక్షించాలని స్థానికులు కోరుతున్నారు.
నా గంజిల్లా నా పిల్లోనికి జ్వరం వస్తే స్కూల్ దగ్గర వెళ్ళి తీసుకొచ్చి ఇంటికి వచ్చి ఇంటి దగ్గర వెళ్ళి ఆ పిల్లోని కాలుతుంటే పై మా వాళ్ళు వేయించినారు. ఇక్కడ గంజిల్లో ఆర్ఎంపీ డాక్టర్తో సూది వేయించినాం సార్. సూది వేయించినాక అది వాపు ఎక్కింది సార్. సాయంత్రమే శనివారం నాడు సాయంత్రం వేయించినాం సార్. ముంగా సాయంత్రం వేయించింటే పొద్దున ఇంత లాభమైంది సార్ గడ్డ, సన్నగా లాభమైంది గడ్డ. తిరిగి మరుసటి అది తగ్గుతా అనుకున్నా కానీ తగ్గడం లేదు సార్. తర్వాత మాలకొండ ఆసుపత్రి పోయినాను సార్, ఏమిది తగ్గడం లేదని. మూడో రోజు మూడో రోజు తగ్గడం లేదని పోయినాను. కానీ అది సారుండి చూసి, కానీ ఇది ನಾನು చేసేది కాదు, ఇది పిల్లలు చేసేది, చాలా ఇన్ఫెక్షన్ వచ్చింది, లావ్ అయిపోయింది గడ్డ, నేను చేయడానికి ఏం లేదు, కర్నూలుకు పోండి, మీది నా చేత కాదు అని చెప్పినాడు సార్. నన్ను ఎమర్జెన్సీ ఆయాలు వచ్చినాను, ఇంటికి వచ్చినాను. కానీ అది ఇంటికి వచ్చి రెండు చెప్పు ఉండి తలకల కన్నిగా కాలు వాసిపోయింది సార్. వాసిపోయి కన్నీ ఇంకా ఇంజక్షన్ ఎక్కువైంది. కన్నిగా బొబ్బులు పోయినా సార్. బొబ్బులు పోతే అప్పుడు మా వాళ్ళ నుండి ఇంకా ఎవరికన్నా ఎక్కడన్నా ఆసుపత్రికి పోదామండి అంటే అయ్యాల రాత్రి ఎనిమిది గంటలప్పుడు పోయినాం సార్ కర్నూలుకి, కిమ్స్ హాస్పిటల్కి. అక్కడ పోయి మేడం కన్నిగా ఏమైనా నువ్వు మనిషి ఇదే ఇట్లా చేసినావు పిల్లగాన్ని అని చె- అడిగింది సార్ నన్ను. నేను ఇట్లా ఆర్ఎం డాక్టర్ చూసేసినాడు సార్ మేడం అని చెప్పినాను అక్కడ. ఆ మేడం ఇంకా అక్కడ లోన్ తీసుకొని అయాల రాత్రే ఆపరేషన్ చేసింది సార్. అయాల ఆపరేషన్ రాత్రి పన్నెండు గంటలు చేసింది. కన్నీకి ఇది ఒక్కనాడు ఉంటే కానీ పిల్లోడు మిగులు రాత్రి అన్ని బాడీ కిడ్నీలు అంతా పాకింది అది వైరస్ తోరు అది.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి Gonegandla news.